నమస్తే అండి, నేను Rajak. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు. సో ఆ ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పినటువంటి సమాధానం చూస్తే నాకు షాకే వేసిన షాక్ అయినటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్నటిదాకా వీళ్ళు మాట్లాడిన మాట ఏంటండి, why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు, why not Pithapuram అన్నారు, why not Hindupuram అన్నారు, why not Mangalagiri అన్నారు. కానీ ఈ రోజున జర్నలిస్ట్ అడిగారు, సార్ మీరు pawan kalyan గారిని పిఠాపురంలో ఓడిస్తా అన్నారు, chandrababu నాయుడు గారిని హిందూపురంలో ఓడిస్తా అని చెప్పారు, నారా లోకేష్ గారిని మంగళగిరిలో ఓడిస్తా అన్నారు, సారీ మన chandrababu నాయుడు గారిని కుప్పంలో ఓడిస్తా అన్నారు, బాలయ్య బాబు గారిని హిందూపురంలో ఓడిస్తా అని చెప్పారు కదా. అంటే ఆయన ఈరోజు చెప్పిన మాట ఏంటి చెప్పనా, మేమే ఎప్పుడు అలాంటి మాటలు అనలేదని చెప్పేశారు. మేము ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అలాంటి మాటలు అనలేదట ఆయన. ఆ పార్టీ నేతలు ఎవరు కూడా అనలేదట. ఆ పార్టీ స్టాండ్ అది కాదట. Why not one seventy five అన్నారు, why not Kuppam అన్నారు, why not Pithapuram అన్నారు. ఈ రోజున మేమే అనలేదని చెప్పడం అయితే జరుగుతుంది. సో దీనికంటే ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఎగ్జిట్ పోల్స్ దాదాపు ఒక పేరు పొందిన ఎగ్జిట్ పోల్స్ దాదాపు ఒక నలభై ఉండగా నలభైలో ముప్పై ఐదు వచ్చేసి కూటమికి ఫేవర్గా ఇచ్చిన నేపథ్యంలో కేవలం ఐదు మాత్రమే వైసీపీ పార్టీకి ఇవ్వడం అయితే జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే కనుక ఎగ్జిట్ పోల్ రిపోర్ట్కి సంబంధించి ఇది సోషల్ మీడియాలో భయంకరంగా వైరల్ అవుతుందన్నమాట. So number one People's Pulse survey సంస్థ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం టీడీపీ పార్టీ తొంభై ఐదు నుంచి నూట పది స్థానాలు గెలుచుకోబోతోంది, జనసేన పార్టీ పద్నాలుగు నుంచి ఇరవై స్థానాలు తెచ్చుకోబోతోంది, బీజేపీ పార్టీ రెండు నుంచి ఐదు స్థానాలు గెలవబోతోంది, వైసీపీ పార్టీ మాత్రం నలభై ఐదు నుంచి అరవై స్థానాల్లో ఉండబోతుంది పల్స్ చెప్పిన సర్వే. తర్వాత రైజ్ సంస్థ వాళ్ళు చెప్పింది ఏంటంటే టీడీపీకి వచ్చేసి తొంభై రెండు నుంచి తొంభై తొమ్మిది, జనసేన పార్టీకి వచ్చేసి పదకొండు నుంచి పదహారు, బీజేపీకి వచ్చేసి అసలు రాకపోవచ్చు, వస్తే మూడు దాకా రావచ్చు. వైసీపీ పార్టీకి ఇచ్చింది ఎంతంటే నలభై ఎనిమిది నుంచి అరవై ఆరు. ఇక మూడోది చాణక్య, వీళ్ళు జనసేన పార్టీ టీడీపీ బీజేపీ కూటమికి యాభై ఐదు నుంచి అరవై ఐదు ఇవ్వగా వైసీపీ పార్టీకి మాత్రం వీళ్ళు నూట పది నుంచి నూట ఇరవై ఇచ్చారు. ఇక కేకే సర్వీస్, కేకే సర్వీస్కి సంబంధించి తెలిసిందే, కేవలం జనసేన పార్టీ టీడీపీ బీజేపీ కూటమి వచ్చేసి నూట ముప్పై మూడు నుంచి నూట నలభై నాలుగు స్థానాలు గెలుచుకోగా వైసీపీ పార్టీ కేవలం పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకే ఉండబోతున్నట్టు వాళ్ళు చెప్పారు. ఇక ఆరామస్తాన్ ఆరామస్తాన్ సర్వే చూసుకుంటే కనుక జనసేన బీజేపీ టీడీపీ కూటమికి చూసుకుంటే కనుక డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క స్థానాలు వస్తాయని, వైసీపీ పార్టీకి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు. సో ఇప్పుడు నేను చెప్పిన సర్వేలో ఒక రెండు సర్వేలు మాత్రం వైసీపీకి పాజిటివ్గా ఉన్నాయి. ఇక ఆ తర్వాత చాణక్య స్ట్రాటజీస్ నెంబర్ సిక్స్, వీళ్ళు వచ్చేసి టీడీపీ బీజేపీ కూటమికి నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై ఐదు ఇవ్వగా వైసీపీ పార్టీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది ఇచ్చారు. ఇక నెంబర్ సెవెన్ వచ్చేసి సిపిఎస్. సో వీళ్ళు వచ్చేసి అరవై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది వరకు కూటమి కూటమికి ఇవ్వగా వైసీపీ పార్టీకి మాత్రం తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది ఇచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా smart poll smart poll number eight smart poll. So వీళ్ళ స్ట్రాటజీ ప్రకారం చూసుకుంటే కనుక టీడీపీ జనసేన బీజేపీ కూటమికి తొంభై మూడు నుంచి వంద స్థానాలు రాగా వైసీపీ పార్టీకి వచ్చేసి ఎనభై రెండు నుంచి తొంభై వస్తాయట. ఇక నెంబర్ నైన్ వచ్చేసి పార్థాదాస్, వీళ్ళు వచ్చేసి కూటమికి యాభై ఐదు నుంచి అరవై ఐదు ఇవ్వగా వైసీపీ పార్టీకి మాత్రం ఎనభై రెండు నుంచి నూట పది నుంచి నూట ఇరవై ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక నెంబర్ టెన్ వచ్చేసి జన్మత్ పోల్స్. సో ఈ జన్మత్ పోల్స్ చూసుకుంటే కనుక కూటమికి వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై ఐదు ఇవ్వడం జరిగింది. ఇక వైసీపీ పార్టీకి వచ్చేసి తొంభై ఐదు నుంచి నూట మూడు. సో ఇప్పుడు చెప్పినట్లు ఒక ఐదు మాత్రమే, చాణక్య, ఆరామస్తాన్, సిపిఎస్, పర్దాదాస్, జన్మత్ పోల్స్ వీళ్ళు మాత్రమే వైసీపీ అధికారంలోకి రాబోతుందని చెప్పేసి ఇవ్వడం అయితే జరిగింది. ఇక నెంబర్ లెవెన్ వచ్చేసి జనగళం. ఇది వచ్చేసి టీడీపీ పార్టీకి నూట నాలుగు నుంచి నూట ఎనిమిది కూటమి గెలవబోతుందని, వైసీపీ కేవలం నలభై నాలుగు నుంచి యాభై ఏడు స్థానాలకి పరిమితం కాబోతుందని చెప్పారు. నెంబర్ ట్వెల్వ్ పయోనియర్, వీళ్ళు వచ్చేసి కూటమికి నూట నాలుగు చెప్ నూట నలభై నాలుగు చెప్పగా వైసీపీకి కేవలం ముప్పై ఒకటి. తర్వాత ప్రిజం నెంబర్ థర్టీన్, ఈ సర్వే సంస్థ వచ్చేసి నూట పదిహేను కూటమికి ఇవ్వగా అరవై మాత్రమే వైసీపీకి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నెంబర్ ఫోర్టీన్ శాన్ సర్వే, ఈ సర్వే ప్రకారం చూసుకుంటే కనుక కూటమికి నూట ఇరవై ఏడు కాగా వైసీపీ పార్టీకి కేవలం నలభై ఎనిమిది మాత్రమే. Number fifteen S Z G E G E D, so వీళ్ళు వచ్చేసి కూటమికి నూట ముప్పై తొమ్మిది ప్రకటించగా వైసీపీ పార్టీకి కేవలం ముప్పై ఆరు మాత్రమే ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత ఎన్ఫోపల్ ఎన్ ఎన్ఎఫ్ఓపిఎల్ అనుకుంటా బహుశా నెంబర్ సిక్స్టీన్. సో వీళ్ళ విషయానికి వస్తే కూటమికి నూట నాలుగు నుంచి నూట పదిగా వైసీపీ పార్టీకి అరవై ఐదు నుంచి అరవై ఐదు వరకు ఇవ్వడం జరిగింది. ఇక నెంబర్ సెవెంటీన్ వచ్చేసి ఇండియా టుడే, వీళ్ళు వచ్చేసి నూట పంతొమ్మిది వరకు కూటమికి ఇవ్వగా యాభై ఆరు మాత్రమే వైసీపీకి ఇవ్వడం జరిగింది. ఇక సిఎన్ఎన్ న్యూస్ కూటమికి నూట ఇరవై ఆరు ఇవ్వగా నలభై తొమ్మిది మాత్రమే వైసీపీకి ఇవ్వడం జరిగింది. నెంబర్ నైన్టీన్ ఏబీపీ న్యూస్, వీళ్ళు కూటమికి నూట నలభై ఇవ్వగా వైసీపీ పార్టీకి ముప్పై ఐదు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ న్యూస్ ఎక్స్, వీళ్ళు వచ్చేసి కూటమికి నూట ఇరవై ఐదు ఇవ్వగా యాభై మాత్రమే వైసీపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. Number twenty one Zee News, వీళ్ళు వచ్చేసి కూటమికి నూట ఇరవై తొమ్మిది ఇవ్వగా వైసీపీ పార్టీకి కేవలం నలభై ఆరు మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇక ఇండియా టీవీ, సో ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా నేషనల్ మీడియా సర్వే సంస్థలు అనమాట. నేషనల్ మీడియా వాటి అనుబంధంగా చేసినటువంటి సర్వేలు. సో ఇండియా టీవీ విషయానికి వస్తే కనుక వన్ ట్వంటీ వన్ వచ్చేసి కూటమికి రాగా కేవలం యాభై నాలుగుకి పరిమితం కాబోతుంది వైసీపీ. ఇక నెక్స్ట్ ఆర్టీవీ రవిప్రకాష్ సర్వే చూస్తే కనుక నూట పదకొండు స్థానాల్లో కూటమి విజయ దుందుబి మోగించగా కేవలం అరవై మూడు స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితం కాబోతుంది. Next big T V, so number twenty four big T V ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్లో నూట పదహారు స్థానాల వరకు కూటమి గెలుచుకోగా కేవలం యాభై తొమ్మిది మాత్రమే వైసీపీ గెలుచుకోబోతుంది. Next number twenty five society for globe అనే సర్వే సంస్థ సర్వే చేయగా నూట నలభై ఐదు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవగా కేవలం ముప్పై స్థానాలకే పరిమితం కాబోతోంది వైసీపీ. నెక్స్ట్ ట్వంటీ సిక్స్ వచ్చేసి సిపిఆర్ సర్వే. ఈ సిపిఆర్ సర్వేలో కూటమికి నూట ఇరవై ఆరు రాగా నూట ఇరవై ఆరు నియోజకవర్గాలు గెలుచుకోగా కేవలం నలభై తొమ్మిదికి పరిమితంగానుంది వైసీపీ. నెంబర్ ట్వంటీ సెవెన్ వచ్చేసి పోల్ స్ట్రాటజీ. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారం నూట ఇరవై నుంచి నూట ముప్పై వరకు కూటమి అభ్యర్థులు గెలవగా కేవలం నలభై ఐదు నుంచి యాభై ఐదు మాత్రమే వైసీపీ పార్టీ గెలుచుకోబోతుంది. నెంబర్ ట్వంటీ ఎయిట్ వచ్చేసి స్కూల్ ఆఫ్ పాలిటిక్స్. సో వీళ్ళ సర్వే రిపోర్ట్ ప్రకారం తొంభై నుంచి నూట ఐదు వరకు కూటమి అభ్యర్థులు గెలుచుకోగా కేవలం ఆరు స్థానాలకి మాత్రమే వైసీపీ అరవై స్థానాలకి బహుశా అరవై స్థానాలకి మాత్రమే వైసీపీ పరిమితి కాబోతుందని చెప్పేసి వీళ్ళ సర్వే చెప్తుంది. Next next number twenty nine వచ్చేసి వన్ భారత్. సో ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం కూటమికి నూట ఇరవై ఆరు రాగా వైసీపీకి ముప్పై ఐదు మాత్రమే. నెంబర్ థర్టీ వచ్చేసి పీపుల్స్ రైట్. సో ఈ సర్వే సంస్థ సర్వే రిపోర్ట్ ఏంటంటే నూట యాభై ఆరు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవగా కేవలం పంతొమ్మిది స్థానాల్లో మాత్రమే వైసీపీ గెలవడానికి ఛాన్సెస్ ఉన్నాయట. నెంబర్ థర్టీ వన్ వచ్చేసి పీపుల్ ఒపీనియన్. దీని ప్రకారం చూసుకుంటే కూటమికి నూట నలభై ఆరు స్థానాలు గెలవగా కేవలం ఇరవై తొమ్మిది స్థానాలకి పరిమితం కాబోతోంది Y C P. Number thirty two all India people survey. So ఈ సర్వే రిపోర్ట్ ప్రకారం నూట యాభై స్థానాల్లో కూటమి గెలవగా ఇరవై నాలుగు స్థానాలకు పరిమితం కాబోతోంది వైసీపీ. ఇక నెంబర్ థర్టీ త్రీ వచ్చేసి పవర్ తెలుగు. సో వీళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం నూట యాభై ఒక్క స్థానాల వరకు కూటమి అభ్యర్థులు గెలవగా ఇరవై నాలుగు మాత్రమే పరిమితం కాబోతుంది వైసీపీ. ఇక number thirty four rocket survey. So వీళ్ళ సర్వే రిపోర్ట్ ప్రకారం నూట యాభై రెండు స్థానాల్లో కూటమి గెలవగా ఇరవై మూడు స్థానాలకు పరిమితం కాబోతోంది వైసీపీ. ఇక open talk survey number thirty five వీళ్ళ విషయానికి వస్తే నూట అరవై నాలుగు స్థానాల్ని Y C P party, Janasena party, T D P, B J P కూటమికి ఇవ్వడం అయితే జరిగింది. కేవలం పదకొండు స్థానాలకు మాత్రమే వైసీపీ పార్టీని పరిమితం చేయడం జరిగింది. Next number thirty six popcorn media. So వీళ్ళ విషయానికి వస్తే నూట యాభై ఒక్క స్థానాలకి నూట యాభై ఒక్క స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారు. కేవలం ఇరవై నాలుగుకి మాత్రమే పరిమితం కాబోతోంది వైసీపీ. నెంబర్ థర్టీ సెవెన్ వచ్చేసి సర్వే ఫ్యాక్టరీ. సో వీళ్ళ విషయానికి వస్తే నూట పదకొండు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవగా అరవై నాలుగు స్థానాలకి పరిమితం కాబోతుంది వైసీపీ. నెంబర్ థర్టీ ఎయిట్ విషయానికి వస్తే సిమ్యాక్. సో వీళ్ళ విషయానికి వస్తే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై ఐదు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవగా ముప్పై నుంచి నలభై ఐదు స్థానాలకు మాత్రమే వైసీపీ పార్టీ పరిమితం కాబోతుంది. Next number thirty nine N F O. వీళ్ళ విషయానికి వస్తే నూట నాలుగు నుంచి నూట పది సీట్ల వరకు కూటమి అభ్యర్థులు గెలవగా కేవలం అరవై ఐదు నుంచి డెబ్బై ఒక్క స్థానాలకే వైసీపీ పరిమితం కాబోతుంది. ఇక ఫైనల్గా నెంబర్ ఫార్టీ వచ్చేసి పల్స్ టుడే. సో వీళ్ళ సర్వే రిపోర్ట్ ప్రకారం నూట ఇరవై నుంచి నూట ఇరవై తొమ్మిది స్థానాల వరకు కూటమి అభ్యర్థులు గెలవగా కేవలం నలభై ఐదు నుంచి యాభై నాలుగు వరకు వైసీపీ పరిమితం కాబోతుంది. సో మొత్తానికి నలభై ఎగ్జిట్ పోల్స్ చూసుకుంటే కనుక దాంట్లో thirty five exit polls surveys వచ్చేసి టీడీపీకి డిక్లేర్ చేయగా, టీడీపీ జనసేన బీజేపీ కూటమికి డిక్లేర్ చేయగా కేవలం ఐదు ఎగ్జిట్ పోల్స్ మాత్రమే వైసీపీకి డిక్లేర్ చేసినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసుకుంటే మెజారిటీ నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు కావచ్చు, అదేవిధంగా నేను కొన్ని చెప్పలేదు, యాక్సిస్ my India అని కూడా ఒక సర్వే సంస్థ ఉంది, దానికి కూడా ఒక మంచి పేరు అయితే ఉంది. వాళ్ళు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ ప్రకారం కూడా కూటమి అధికారంలోకి రాబోతుందని. ఈ విధంగా మెజారిటీ సర్వే సంస్థలు, అదేవిధంగా నేషనల్ మీడియాకి సంబంధించినటువంటి సర్వే సంస్థలు, అదేవిధంగా పేరొందినటువంటి సర్వే సంస్థలు అన్నీ కూడా కూటమి వైపు మొగ్గు చూపగా నలభై సర్వే రిపోర్టులు తీసుకుంటే కనుక సర్వే చేసినటువంటి సర్వే సంస్థలు తీసుకుంటే దాంట్లో ఐదు మాత్రమే వైసీపీ గెలవగా మిగిలిన నలభై ఐదు స్థానం ముప్పై ఐదు స్థానాల్లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి విజయ డంకా మోగించబోతుందని చెప్పేసి వాళ్ళంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్ యావరేజ్ తీసుకుంటే మాత్రం పక్కాగా తొంభై ఐదు నుంచి నూట ముప్పై వరకు స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలవబోతున్నారనేది ఈ సర్వే రిపోర్ట్ల యొక్క సారాంశం. చూడాలి మరేం జరగబోతోందో.